Mahesh Babu హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా koratala siva దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన చిత్రం bharat ane nenu. శుక్రవారం విడుదలైన ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. ఈ సినిమా భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా అందరి ఆశలకు తగ్గట్టుగానే పాజిటివ్ టాక్ను తెచ్చుకొని కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. mahesh babu ఈ సినిమాలో సరికొత్తగా నటిస్తూ అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలతో అదరగొట్టాడని చెప్పొచ్చు. అయితే తాజాగా ఈ సినిమా చూసిన Rajamouli ఈ సినిమాపై ఇలా అన్నారు. సినిమాలో mahesh babu నటన చాలా బాగుందని, ఈ సినిమాలో వచ్చే రాజకీయ ఎత్తుగడలైతే ఈ సినిమాకే పెద్ద హైలైట్ అని అన్నారు. రాజకీయంగా mahesh babu చేసే పనులైతే అందరి చేత క్లాప్స్ కొట్టిస్తాయని, ఎక్కడా ఎక్కువ ఆర్భాటం లేకుండా సైలెంట్గా సినిమాకి ఒక హైప్ను తీసుకురావడంలో koratala siva సిద్ధహస్తుడన్నారు. మ్యూజిక్ పరంగా ఈ సినిమాకు దేవిశ్రీ అద్భుతమైన మ్యూజిక్ను అందించాడని, ఇక సెకండ్ హాఫ్లో ఒక యాక్షన్ సీన్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఈ సినిమాను ఒక రేంజ్కు తీసుకెళ్తుంది అన్నారు. mahesh babu పంచకట్టు వేషధారణ చాలా బాగుందని చెప్పుకొచ్చాడు Rajamouli. ఏది ఏమైనా mahesh babu తన ఫ్యాన్స్కు తగ్గ ఎంటర్టైన్మెంట్ను ఇచ్చాడు అనడంలో సక్సెస్ అయ్యాడని చెప్పుకొచ్చారు Rajamouli. అయితే తాజాగా ఈ సినిమా చూసిన mahesh babu భార్య నమ్రత సినిమాను చూసి చాలా బాగుందన్నారు. ఈ సినిమాను ఆమె ఒక స్పెషల్ షోను వేయించుకొని చూశారట. ఈ సినిమా ఆమెకు విపరీతంగా నచ్చిందని జెన్యున్గా ఒక అభిమానిలా మహేష్కు ఫోన్ చేసి నమ్రత మెచ్చుకుందట. ఈ సినిమాకు సంబంధించి నమ్రత మొదటి నుండి పాజిటివ్గానే ఉంటూ వచ్చారు. ఈ సినిమాలో mahesh babu ముఖ్యమంత్రి పాత్రలో అందరినీ థియేటర్స్కు కట్టిపడేశారని చెప్పుకొచ్చింది నమ్రత.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.